హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. నిన్న మనం ప్రసారం చేసిన డాక్టర్ జిఆర్ రెడ్డి కంటి ఆసుపత్రి పైనలో జరిగిన ఒక సంఘటన పైన ఒక వార్త ప్రచారం చేశాం. ఈ వార్తను అనుసరించి మనకైతే ఈరోజు ఉదయం నుంచి వార్త చూసిన అనంతరం చాలామంది బాధితులైతే ఫోన్ చేయడం జరిగింది. నిన్న జరిగింది ఒక పొరపాటుగా భావించి మనం ఏదైతే ఒక టెస్ట్ ఒక 77 ఏళ్ల మహిళకు HIV positive test అంటూ ఇచ్చినప్పుడు వాళ్ళ కుమారుడి యొక్క మన ఆయన వాంగ్మూలంతో మన వార్త ప్రసారం చేయడం జరిగింది. అయితే ఈ వార్త ప్రసారం చేసిన తర్వాత మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఎంతవరకు స్పందించారు, హాస్పిటల్ సందర్శించారా లేదా అనేది కూడా గోప్యంగానే ఉండే పరిస్థితి. అయితే ఈ రోజు మనకు వచ్చిన ఫిర్యాదుల ప్రకారం ఇది ఇప్పటి నుంచో కాదు, ఎప్పటి నుంచో జరుగుతుందన్న విషయం. ఈ EHS employees health scheme కానీ, లేదంటే స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ వంటి ఇన్సూరెన్స్, లేదంటే ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్లుగా, ఎస్బీఐ హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ, ఇలాంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ఏకైక కంటి హాస్పిటల్ కావడంతో వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా చెల్లుబడి అవుతుంది. అయితే డబ్బు కోసం జబ్బులను అంటించే గబ్బు హాస్పిటల్గా మాత్రం ఈ జిఆర్ రెడ్డి కంటి ఆసుపత్రి మిగిలిపోతుందనడంలో సందేహం లేదు. అయితే ఇందులో మేము ఏ విధమైన ఆధారాలు లేకుండా మాత్రం నిరాధార ఆరోపణలు అయితే చేయం. ఒక ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించిన ఒక వ్యక్తి తన తల్లిని హాస్పిటల్కి తీసుకువెళ్తే బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది, ఆ ఇన్ఫెక్షన్ క్లియర్ చేయాలంటే మాకు ఇంత ఖర్చు అవుతుందంటూ డైరెక్ట్గా బిల్లు ఇవ్వకుండా ఏదైతే ఈ హాస్పిటల్ ఎండి ఎవరైతే ఉన్నారో సందీప్ రెడ్డి డైరెక్ట్ ఫోన్పే నెంబర్కే, సందీప్ రెడ్డికి సంబంధించిన ఫోన్పే నెంబర్కే ఫోన్పే చేయించుకున్న సందర్భం. ఇక్కడ 25,000 ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ నెంబర్ కూడా మీరు చూడొచ్చు. ఇది సందీప్ రెడ్డి పేరుతో మీరు క్లోజ్గా చూడొచ్చు. ఇది సందీప్ రెడ్డి పేరుతో ఒక 25,000 రూపాయలు, 25,000 రూపాయలు ఒకసారి. తర్వాత రెండవసారి మీరు చూస్తే ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ డబ్బులు అయితే ఈయన పే చేయడం జరిగింది. అయితే ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ మదర్కి ఏమని చెప్పారు, ఏమని చెప్పి ఇంత డబ్బులు కొట్టించుకున్నారు అనేది కూడా 25,000, 20,000, 5,000, 3,200 కూడా కొట్టించుకోవడం డబ్బులు ఈయన జమ చేయడం జరిగింది. ఇది కూడా డైరెక్ట్ ఎండి నెంబర్కి ఫోన్పే ట్రాన్సాక్షన్ ఐడీలతో సహా, ట్రాన్సాక్షన్ నెంబర్లతో సహా మా దగ్గర రుజువులు ఉన్నాయి, మేము నిరూపిస్తాం. ఈహెచ్ఎస్ స్కీమ్లో మీరు ఉచితంగా ఆపరేషన్ చేయాల్సి వస్తే ఇంత డబ్బులు ఎందుకు కొట్టి డబ్బులు ఎందుకు జమ చేయించుకున్నారు అనేది కూడా మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అయితే బాధితుడికి మనం ఫోన్ చేసి అడిగే ప్రయత్నం చేద్దాం. మా వాయిస్ కాదు, బాధితుడి వాయిస్ కూడా వినే ప్రయత్నం చేయండి. ఆయనకు ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం.
హలో.
హలో.
సూర్య గారు నమస్కారం.
నమస్కారం అండి.
మేము ఆర్కే న్యూస్ నుంచి మాట్లాడుతున్నామండి. ఇందాక మాట్లాడాను కదా మీతోటి.
సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
ఈ జిఆర్ రెడ్డి కంటి హాస్పిటల్లో మీ మదర్ని జాయిన్ చేశారని, ఈ దీనికి సంబంధించి మీకు ఈహెచ్ఎస్ ఏదో హెల్త్ స్కీమ్ లో మీకు ఉచితంగా ఆపరేషన్ అవుతుందంటే డబ్బులు కూడా పే చేశారని చెప్పారు. అసలు వివరాలు ఏమైనా చెప్పగలరా? ఎప్పుడు మీ మదర్ని హాస్పిటల్ తీసుకెళ్లారండి?
అవును సార్, అంటే 2 మంత్స్ అయింది సార్. అయితే నాకు ఈహెచ్ఎస్ లో ఉంది సార్, నాకు ఫ్రీగానే అవుతుంది అని చెప్పి వెళ్ళాను సార్.
ఓకే.
అయితే రెండు కళ్ళకి కూడా శుక్లాలు ఉన్నాయి, ఆపరేషన్ చేయాలని చెప్పారు sir.
Okay.
First right side చేస్తా అని చెప్పారు. అయితే బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత మదర్కి బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది, మీ కిట్ వాడి చేయాల్సి వస్తుంది, లాస్ట్ లో చేస్తాము, కిట్ వాడడానికి 5,000 ఎక్స్ట్రా అవుతుందని చెప్పారు సార్.
ఓకే.
సరే అని చెప్పి ఇంకా అక్కడ దగ్గర వెళ్ళిన తర్వాత టెస్ట్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ విత్ రావడం అని చెప్పి మేము చేశాను సార్.
ఓకే.
అలాగే గ్లాసెస్ కూడా ఆరోగ్యశ్రీ వచ్చే గ్లాసెస్ మీకు మంచివి కాదు, ఎక్స్ట్రా 20,000 పెట్టుకుంటే మీకు అమ్మాయి గ్లాస్ వస్తాయి, ఇంకా 40,000 పెట్టుకుంటే ఇంకా మంచి గ్లాస్ వేస్తాం అని నన్ను నమ్మించారు సార్.
ఓకే. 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 ఓకే.
అయితే నేను అవసరం లేదని అదే ఏమని చెప్పి వేయించుకున్నాను సార్.
దాదాపుగా మీరు 60,000 వరకు చెల్లించారండి హాస్పిటల్కి.
అలాగే మళ్ళీ
ఎంతవరకు చెల్లించారు?
అవును సార్, 50,000 దాకా అయింది సార్ నాకు పైన.
ఓకే.
అయితే 3 సార్లు నేను ఆపరేషన్ చేశాను సార్. 3 సార్లు కూడా 5,000 చొప్పున తీసుకున్నారు సార్ కిట్కు వాడతా అని చెప్పి.
కిట్టుకు వాడతారు.
సాధారణంగా బయట హాస్పిటల్లో ఇలాగైనా జనరల్ గా ఒక ఇన్ఫెక్షన్ ఉంటే కనుక లాస్ట్ లో చేస్తారు సార్.
ఓకే. ఓకే.
ఇక్కడ వాళ్ళ కిట్ వాడరు, వాళ్ళు చేసేసిన తర్వాత వాళ్ళు క్లోజ్ చేస్తారండి.
ఓకే.
కానీ ఇక్కడ లాస్ట్ లో చేస్తున్నారు, ప్లస్ కిట్ అని చెప్పి ఎక్స్ట్రా అమౌంట్ డిమాండ్ చేస్తున్నారండి.
ఓకే.
మనం ఇంకా దూరం వెళ్ళలేక.
ఎలాంటి సమస్యలు మీరు మీతో పాటు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఏమైనా ఎదురైనాయండి?
అవును సార్, నాతో పాటు వేరే వాళ్ళు ఒకరు ఉంటే వాళ్ళు కూడా ఇదే బాధపడ్డారు సార్. ఇలా చెప్పారని చెప్పేసి వాళ్ళు ఎక్కడో దూరం నుంచి వచ్చాము, మా దగ్గర ఇలా డబ్బులు డిమాండ్ చేస్తారు, ఆరోగ్యశ్రీ కదా అని చెప్పేసి అని వచ్చాము.
ఓకే. బ్లడ్ లో ఇన్ఫెక్షన్ అంటే ఏంటండి అసలు?
అయితే
ఏమైనా సరైన ఆధారం ఏమైనా ఇచ్చారా మీకు రిపోర్ట్స్ ఏమన్నా?
ఏ సార్
బ్లడ్ లో ఇన్ఫెక్షన్ అంటే ఏంటని చెప్పారండి? దేనికి సంబంధించిన ఇన్ఫెక్షన్ ఏమని చెప్పారు?
ఏం చెప్పలేదు సార్, మామూలు బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది, మీకు కిట్ వేసి చేస్తాము, 5 లక్షలు అని చెప్పారు సార్.
ఓకే. ఓకే సార్, ధన్యవాదాలు. ధన్యవాదాలు సార్ సూర్య గారు.
ఓకే సార్, నమస్తే, thank you.
అది విన్నారు కదా బాధితుడు చెప్తున్నది, బ్లడ్ లో ఇన్ఫెక్షన్ ఉందంటూ ట్రిప్కు 5,000తో పాటు కిట్కు కూడా డబ్బులు అంటూ వసూలు చేస్తున్నది ఫోన్ పే ఆధారాలతో సహా నిరూపించాం. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి జిఆర్ రెడ్డి కంటి ఆసుపత్రి యాజమాన్యాన్ని మేము కోరుకుంటాం. ఎందుకంటే మీరు డబ్బు సంపాదించుకోవాలంటే వేరే మార్గాల ద్వారా సంపాదించుకోవచ్చు, కానీ వయసు మళ్ళిన ఆడవాళ్లకు హెచ్ఐవి పాజిటివ్ ఉందంటూ ఇచ్చే రిపోర్ట్లు మానుకుని ఎప్పుడైనా వైద్యాన్ని వైద్యంలా చేస్తే డాక్టర్ని దేవుడిగా కొలుస్తారని కూడా మేము భావిస్తున్నాం. ఇలాంటి పనులకు మీ ఆర్కే న్యూస్ ఎప్పుడూ సహకరించదు. మీ పైన వరుస కథనాలు ప్రసారం చేస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి RK communication city news.